Hi J E E aspirants, dear students and dear parents. మరి download చేసుకోవటం ఎలా? మరి JEE Main answer key ఏది, రెస్పాండెడ్ కీ కానీ మరి వస్తున్నాయి. ఈ నైట్కి కానీ మనకి ఈ నైటు పదకొండు ఆ ప్రాంతంలో రావచ్చు. మరి వీటిని ఏ విధంగా download చేసి ముందుగానే ప్రిపేర్ అయి ఉండండి. మరి ముఖ్యంగా ఏంటంటే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తెల తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు మినిట్ టు మినిట్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ night eleven fifteen before twelve o'clock అయితే లెవెన్ థర్టీకి అయితే రావటం జరుగుతుంది. లెవెన్ థర్టీకి వచ్చే అవకాశం ఉందని అనేకమైన మీడియా సోర్సెస్, మరి నేషనల్ మీడియా కానీ లోకల్ మీడియా కానీ హిందూ పేపర్ ఇలా అని నేషనల్ మీడియా అయితే బాగా చెప్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మరి వచ్చే అవకాశం ఉంది. మీరు ఏ విధంగా download చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మరి how to download J E E Main answer key session one. The link download key will be available J E E Main వెబ్సైట్లో. మీరు అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసినట్టయితే JEE main dot NIC దా ఆ వెబ్సైట్లో ఉంటుంది. మరి అఫీషియల్ వెబ్సైట్ అది, ఇది official website J E E Main J E E Main dot N I C J E E Main dot N T A dot N I C dot in official website. ఇక్కడైతే మీకు న్యూస్ రావటం జరిగింది. ప్రెస్ రిలీజ్ అయితే ముందు రిలీజ్ చేస్తారు. తర్వాత ఇక్కడ మీకు ఆన్సర్కి చే ఆన్సర్కి ఛాలెంజ్ ఇక్కడ కూడా మనకి యాక్టివిటీ రావటం జరుగుతుంది. ఇక్కడ ఆన్సర్కి ఆల్రెడీ వచ్చినట్టుంది. మనం జస్ట్ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళేసి download చేసుకొని మీరు ఆన్సర్కి అయితే ఇమీడియట్గా ఇవ్వటం అయితే జరుగుతుంది జరిగింది. ఇక్కడికి వెళ్ళి ఇది క్లిక్ చేసినట్టయితే మీకు ఆన్సర్కి రావటం జరుగుతుంది. ఆన్సర్కి ఇక్కడ already login to your access, login to ఇది ఈ ఇక్కడ మీరు లాగిన్ అయినట్టయితే ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ వెళ్ళినట్టయితే ఇక్కడ మరి లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ లాగిన్ అవ్వటానికి స్కోప్ ఉంది. ఇక్కడ మీరు అప్లికేషన్ నెంబర్ కానీ ఇది ఆన్సర్కి వచ్చేసి ఇప్పుడే లాగిన్ చేసుకోండి. లాగిన్ చేసుకుంటే మీకు ఆన్సర్కి రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ రెండు రెండు అయితే మీరు ఆన్సర్కి ఒకటి రెస్పాండెడ్కి రెండు you have to download both the things you have to download it. మనకు ఆన్సర్ కంగ్రాచులేషన్స్, ప్రతి ఒక్కరికి ఆన్సర్కి అయితే వచ్చేసినాయి. ఆన్సర్కి ఛాలెంజ్ మీరు ఎప్పుడైతే ఛాలెంజ్ చేసుకోవాలో ఆ విధమైతే ఇక్కడ డేటా అయితే రావటం అయితే జరిగింది. ఇమీడియట్గా మీరు ఆన్సర్కి వచ్చేసింది. సెషన్ వన్ మరి ఆన్సర్కి లింక్ వచ్చేసింది. లాగిన్ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యండి. మీరు ఫస్ట్ రెస్పాన్స్ షీటు రెండు download చేసుకోవాలి. రెస్పాన్స్ షీటు మెయిన్ ఆన్సర్కి ఛాలెంజ్ కూడా download చేసుకోవాలి. ఈ తర్వాత మీరు ఎట్లా మ్యాచ్ చేయాలనేది నేను వీడియో చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. All the best student. Thank you, bye.